అవిద్యానామంతస్తిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరాందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రామురరిపువరాహస్య భవతి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వందే గురుపదద్వంద్వమవాఙ్మానసగోచరం రక్తశుక్లప్రభామిశ్రమతర్క్యం త్రైపురం మహః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. సచ్చిదానందరూపాయ విశ్వోత్పత్యాదిహేతవే తాపత్రయ వినాశాయ శ్రీకృష్ణాయ వయం నుమః. నమః శివాభ్యాం నవయౌవనాభ్యాం పరస్పరాశ్లిష్టవపుర్ధరాభ్యాం నగేంద్రకన్యా వృషకేతనాభ్యాం నమో నమః శంకర పార్వతీభ్యాం. పరమ పవిత్రమైనది కార్తీక మాసం. నకార్తిక సమో మాసః అని వేదవ్యాసుల వారు స్కాంద పురాణంలో చెప్పారు. కార్తీక మాసంతో సమానమైన మాసం మరొకటి లేదు అని ఈ శ్లోకపాదానికి అర్థం. అంటే తక్కిన మాసాలన్నీ వ్యర్థములైనవా అని కొందరికి అనుమానం. వ్యర్థం కాదు, కానీ వాటికంటే కార్తీక మాసానికి ఇంకొంచెం వైశిష్ట్యం ఉన్నది, మరికొంత శక్తి ఉన్నది. కారణం ఏమిటి అంటే కార్తీక మాసంలో శివుడు కేశవుడు కూడా లోక సంచారం చేస్తారు. ఇది కలియుగం. ఈ కలియుగంలో రకరకాల దౌర్భాగ్యపు లక్షణాలు మానవులకి పట్టుకుని కొందరేమో కార్తీక మాసంలో ఉపవాసం ఉండాలంటే కొందరు వద్దంటూ, కొంతమంది శివుణ్ణే పూజించాలంటే కొందరు విష్ణువునే పూజించాలంటూ, అసలు శివుడికి తప్ప విష్ణువుకి సంబంధం లేదని కొందరు, విష్ణువునికి తప్ప శివునికి సంబంధం లేదని కొందరు వాదోపవాదాలు చేసుకుని భ్రష్టులైపోతున్నారు. కానీ నిజానికి ఈ మాసంలో శివకేశవులిద్దరూ సమానముగా సంచారం చేస్తారు. అటువంటి కాలం కనుకే కార్తీక మాసానికి ప్రత్యేకత ఉన్నది అన్నారు.
ఇలా శివుడు కేశవుడు అని రెండు రూపాలతో పరమాత్మ లోక సంచారం చేసి లోకాన్ని రక్షించే ఈ కాలాన్ని మనం ఎలా సద్వినియోగం చేసుకోవాలి? ఈ కాలం సద్వినియోగం చెయ్యాలంటే, ఈ కాలం మనకి సద్వినియోగం అవ్వాలంటే, మనం బాగుపడాలంటే మనం కొన్ని పనులు చెయ్యాలి. అందులో మొదటిది కార్తీక మాసం స్నానం చెయ్యాలి. కార్తీక మాసంలో మనం చేయవలసిన ప్రథమ కర్తవ్యం స్నానం. స్నానం పూర్వకాలంలో నదీ తీరాలకు వెళ్ళి సంకల్పం చెప్పుకొని ఆ తర్వాత చేసి ఇంటికి వచ్చేవారు. ఇప్పుడు కలియుగంలో నదీ తీరాలకు వెళ్ళే అవకాశమే లేకుండా పోయింది. భ్రష్టకాలం అని ఒక కాలం వచ్చింది ఇప్పుడు ప్రస్తుతం. భ్రష్టకాలం అంటే ఏమిటి? పరిపాలించేవాళ్ళు భ్రష్టులు. కాలంలో రోగాలు వచ్చి కాలం పాడైపోతే అది భ్రష్టకాలమే. ఇప్పుడు రోగకాలం, పరిపాలనా భ్రష్టకాలం, దానం చెయ్యడానికి శక్తి లేనటువంటి కాలం, మనిషిని మనిషి నమ్మనటువంటి కాలం, ఇటువంటి కాలాన్ని భ్రష్టకాలము అంటారు. ప్రస్తుత కాలంలో చాలా వరకు ఈ భ్రష్టత్వమే ఎక్కువ ఉన్నది. ఇప్పుడు మనిషిని మనిషి నమ్మలేడు. ఎదురుగుండా ఉన్నంతసేపు భక్తి శ్రద్ధలతో నీకంటే గొప్పవాడు లేడు బాబో అని నమస్కరించి ఆ తర్వాత బయటికి వెళ్ళి వాడంత దొంగలేడని చెప్పేవాళ్ళు ఎక్కువైపోతారట కలియుగంలో. అందువల్ల ఎవడైనా కాళ్ళకి దండం పెడితే కలియుగంలో అటువంటి వాడిని కూడా నమ్మలేము అని వ్యాసుడు చెప్పాడు కొన్ని వేల సంవత్సరాల క్రితం. అది మన కళ్ళ ముందు కనబడుతూనే ఉంది. ఎదురుగుండా ఉన్నప్పుడు సాష్టాంగ దండ ప్రణామం చేసి మా గురువుగారు దేవుడు బాబు అని పొగిడి ఆయన వంటి దేవత లేడు, ఆయన అనుగ్రహంతో పైకొస్తున్నామని పక్కెళ్ళాక మా గురువు అంత దొంగలేడు అంటారట. అలాగే కలియుగంలో భార్య భర్తను నమ్మదు, భర్త భార్యని నమ్మలేడు. మా ఆవిడ దేవతండి అంటాడు, బయటికి వెళ్ళాక అమ్మో ఈవిడ ఏం చేస్తుందో అంటాడు. అలాగే మా ఆయన మహాత్ముడు రాముడు అని పొగిడి పక్కెళ్ళాక మా ఆయన పరమ దుర్మార్గుడు అనేవాళ్ళు ఎక్కువైపోతారు. అందువల్ల కలియుగంలో ఎవరిని ఎవరూ నమ్మరు గనక ఇది భ్రష్టకాలమే. ఇటువంటి భ్రష్టకాలంలో స్నానం ఎలా చెయ్యాలి? పూర్వంలాగా నదులకు వెళ్ళలేకపోతున్నాం. పుష్కరాలనే పేరుతో తుంగభద్రకి వెడితే అక్కడ స్నానం చేస్తే అరెస్ట్ చేస్తున్నారు కనుక అక్కడ అసలు స్నానం చేయడానికి లేకుండా అయిపోయింది. అంతే కదా మరి ఇప్పుడు ప్రస్తుతం. ఇటువంటిప్పుడు ఏం చేయాలి? దీని వెనకాతల అనేక కారణాలు అనుకోండి. ఓ పక్కన నిజంగా ఈ దరిద్రపు రోగం, కొత్త రోగం చైనా వల్ల వచ్చింది, అందువల్ల కూడా స్నానం చేయలేని దుస్థితిలో ఉన్నాం. దానికి తోడు అతి వల్ల కూడా చేయలేకపోతున్నాం. గోదావరిలో స్నానాలు లేవు, కృష్ణలో స్నానాలు లేవు, గంగలో స్నానాలు లేవు, ఎక్కడ పడితే అక్కడ స్నానాలు చేయలేకపోతున్నారు. కాలవల్లో లేవు, నదులలో లేవు, చెరువుల్లో లేవు. ఆఖరికి ఇంటి దగ్గర స్నానం చేసేవాడు కూడా పొద్దుట పది గంటలకు కానీ స్నానం చేయని దుస్థితి ఏర్పడుతుంది. ప్రొద్దుటే పెందలాళ్ళు లేవడం అంటే పది గంటలకి. కొంతమంది దురదృష్టం ఏంటంటే గుళ్ళో గుడి పక్కనే ఉంటారు, పదింటికి లేస్తారు. ఇంక వీడి వల్ల దేశానికి ఏమిటి ఉపయోగం, వాడికి ఏం ఉపయోగం ఆలోచించండి మీరు.
అందుకని కలియుగంలో ఏమన్నారంటే, నాయనా కార్తీక మాసం స్నానకాలం తప్పనిసరిగా తెల్లవారుజామున లేవాలి, ఓపిక తెచ్చుకోవాలి, ఏదో రకంగా సంకల్ప స్నానం చేయాలి. నదికి వెళ్ళలేకపోతే కాలువకి వెళ్ళు, కాలువలో నీళ్లు లేకపోతే చెరువులో చెయ్యి, చెరువు లేకపోతే ఇంట్లో బాత్రూములో స్నానం చేసిన అక్కడ ఉన్న నీటిని, అంటే బాత్రూములో బకెట్లో పట్టుకునే నీరు లేక షవర్ బాత్తో ఇంకో బాత్తో ఏదో బాత్ ఉందిగా, ఈ స్నానం చేసే నీటిని కూడా గంగగా భావించి స్నానం చెయ్యన్నారు. గంగా గంగేతి యో బ్రూయాత్ యోజనానాం శతైరపి ముచ్యతే సర్వపాపేభ్యో బ్రహ్మలోకం సగచ్చతి. దానికే పాఠాంతరంలో విష్ణులోకం సగచ్చతి అన్నారు. గంగా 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 అనుకుని కొన్ని వేల యోజనాల దూరంలో ఉండి నువ్వు ఇంట్లో స్నానం చేసినా గంగా స్నానం చేసిన ఫలితం వస్తుందిట. ఇవాళ కొంతమంది ఏలూరులో, కొంతమంది మైసూరులో, కొంతమంది హోసూరులో, కొంతమంది ఉసూరులో ఎక్కడో చోట ఇంట్లో ఉండి స్నానం చేస్తున్నారా లేదా? ఈ స్నానం చేసేవాళ్ళు మీ ఇంట్లో స్నానం చేస్తున్నా గంగా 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 అనుకోండి, మూడు మార్లు గంగా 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 అనుకుని మీ ఇంటిలో మున్సిపాలిటీ ట్యాప్ నీళ్లతో స్నానం చేసినా అది గంగా స్నాన ఫలితం ఇస్తుంది. దానివల్ల సర్వపాపేభ్య ముచ్యతే, అన్ని పాపాల నుండి విముక్తుడవుతాడు. ఒక పాపమల్లా పాపేభ్య పాపముల నుండి, సర్వపాపేభ్య అన్ని పాపముల నుండి ముచ్యతే విముక్తి పొందును. స్నానం చేసిన వాడు సమస్త పాపాల నుండి విముక్తి పొందుతాడు. ఒక్క గురుద్రోహ పాపం మాత్రం పోదనుకోండి, అన్ని పాపాలు తొలగుతాయట గంగా స్నానం వల్ల. గురుద్రోహం చేసిన వాడికి మాత్రం ఎప్పటికీ ప్రాయశ్చిత్తం లేదు. దానికి వేరే ప్రాయశ్చిత్తం చెప్పారు. అంటే ఏమిటి, మా గురువు గారు దేవుడు, ఆయన దయ వల్లే బతుకుతున్నాను అని ఎదురుగుండా పొగిడి ఆ తర్వాత దారిలో గురువు గారు అంత దుర్మార్గుడు లేడని తిట్టినటువంటి వాడి పాపానికి మాత్రం ప్రాయశ్చిత్తం లేదు, వాడు పిశాచమవుతాడు. దాని గురించి ఎన్నో పర్యాయాలు చెప్పాం కనుక ఇప్పుడు కొత్తగా చెప్పక్కర్లేదు. ఈ పాపము తప్ప తక్కిన పాపముల నుండి ఈ గంగా స్నానం వల్ల తక్షణం విముక్తి పొందుతాడు. విష్ణులోకమునకు పెడతాడు. ఇక్కడ బ్రహ్మలోకం అంటే పరబ్రహ్మలోకానికి పెడతాడని అర్థం, విష్ణులోకం అంటే ముక్తి పొందుతాడని అర్థం. కాబట్టి ఇప్పుడు మీరేం చేయాలన్నమాట, కార్తీక మాసం వచ్చింది, దీన్ని సద్వినియోగం చేసుకోవాలి. కనుక ఉదయము లేచి భక్తితో శ్రద్ధతో మీ ఇంటిలో అయినా సరే గంగా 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 అని గంగని తలుచుకొని స్నానం చేసి తక్షణం పాప విముక్తి పొందండి. ఇక స్నానం అయ్యింది. రెండవది దానం. ఎంతో కొంత దానం చెయ్యాలి. నీకు తోచినది ఒక పది రూపాయలు పదకొండు రూపాయలు, ఇప్పుడు కలియుగం కాబట్టి ఈ కాలంలో పది రూపాయలకు కూడా విలువ లేదు కాబట్టి యథాశక్తిగా దానం చెయ్యి. ఎంతో కొంత అన్నదానం చెయ్యి, ధనదానం చెయ్యి, వస్త్రదానము చెయ్యి, పనికొచ్చే వస్తువులు ఏదో ఒక దాన్ని దానం చెయ్యి. ఈ కార్తీక మాసంలో చేసే స్నానం పాప విముక్తి కలిగిస్తే దానం సకల ఐశ్వర్యాలు ఇస్తుంది. దానం చెయ్యనిదే బ్రహ్మలోకమునకు వెళ్ళినా వాడికి సుఖం ఉండదు. వాడు గుర్తుపెట్టుకోండి మీరు. ఒకవేళ మీరు స్నానం చేయటం వల్ల పుణ్యం పొంది ఏ బ్రహ్మలోకానికో వైకుంఠానికో వెళ్ళినా అక్కడ కూడా ఆకలి వేస్తుంది.
ఎప్పుడు? దానము చెయ్యకపోతే. కలియుగంలో ఎంతో కొంత దానం చెయ్యని వాడు దివ్యలోకములకు వెళ్ళి కూడా ఆకలికి మలమల మలమల మాడిపోతాడు. దానికి ఉదాహరణ మీరు ఎన్నోసార్లు విన్నారు, అయినా మళ్ళీ తెలుసుకుందాం మనం. ఒకప్పుడు అగస్త్య మహర్షి దండకారణ్యానికి వెళ్ళాడు. ఆ దండకారణ్యంలో ఓ పెద్ద చెరువు కనపడింది. చెరువు పక్కనే అందమైన శవం కనపడింది. ఆ శవం యువకుడి శవం, మహారాజ వేషంలో ఉన్నవాడి శవం. ఇదేమిట్రా ఈ చెరువు దగ్గర శవం ఏమిటి? ఆ శవం కూడా చచ్చినట్టు లేదు, బతికున్నట్టే ఉందిట. కొంతమంది పురాణాల్లో గుర్రు పెట్టి నిద్రపోతారు, అలా నిద్రపోతున్న వాడి శవంలో ఉంది తప్పది నిజంగా చచ్చిన వాడి శవంలో లేదు. పైగా అందముగా ఉంది, తాజాగా ఉంది. ఈ శవం ఎవరిది అని అగస్త్యుడు అనుకుంటూ ఉండగా ఆకాశం నుంచి ఒక విమానం వచ్చింది. ఆ విమానంలోంచి ఒక దివ్య పురుషుడు కిందకి దిగాడు. ఆ పురుషుడు ఈ నిద్రపోతున్నట్టు లేక చచ్చినట్టు ఉన్న శవం వలె ఉన్నట్ట. శవం ఈ కొత్తగా విమానము నుంచి దిగినవాడు ఈ ఇద్దరూ ఒకే రకంగా ఉన్నారు. ఏదో ద్విపాత్రాభినయం చేసినట్టుగా ఉన్నారట, గంగామంగలాగా రాముడు భీముళ్ళ ఉన్నారు. ఈ శవం దగ్గరకు వచ్చాడు విమానంలోంచి దిగినవాడు. ఆ శవాన్ని చీల్చి కొరికి శుభ్రంగా తినేశాడు. ఎముకలు మిగిల్చి మొత్తం శవమంతా తిన్నాడు. తిన్నాక చెరువులోకి దిగి కాళ్ళు చేతులు కడుక్కున్నాడు. మళ్ళీ ఈ అస్థిపంజరం యథాతథంగా శవంగా మారిపోయింది. అంటే వీడు మొత్తం శవమంతా తినేసినా ఆ శవం మళ్ళీ పూర్వం ఎలా నిద్రపోతున్న శవం ఉన్నదో అలాగే శవంగా మారిపోయింది. అప్పుడు అతడు తిరిగి ఆ శవానికి దండం పెట్టి విమానం ఎక్కబోతూ ఉండగా అగస్త్యుడు, ఆగు, కస్త్వం, నువ్వెవడివి? మంచి సుందరాకారుడిలో ఉన్నావు, దివ్య విమానం ఎక్కి ఎక్కడి నుంచో భూలోకానికి వచ్చావు, కానీ నువ్వు చేస్తున్న పని జుగుప్సాకరమైన పని, హేయమైన పని, నీచమైన పని. శవాన్ని పిక్కు తింటున్నావేమిట్రా? పైగా ఆ శవం నీ శవంలాగా ఉందేమిటి అంటే, అప్పుడు అతడు, అయితే నువ్వు అగస్త్య మహర్షివా అన్నాడు. అవును అన్నాడు ఆయన. అయితే మీకు నమస్కారం, నన్ను అగస్త్యుడు తప్ప ఈ భూలోకములో మరెవ్వరూ చూడలేరు అని మా గురువు వశిష్ఠుడు చెప్పాడు. కాబట్టి నువ్వు అగస్త్యుడివని కనిపెట్టాను. ఇప్పుడు చెబుతున్నా వినండి. నా పేరు శ్వేతుడు. నేను ఇక్ష్వాకు వంశంలో పుట్టిన మహానుభావుని. రాముడి వంశంలో పుట్టినవాడండి. రాముడి కంటే ప్రాచీనుడు శ్వేతుడు అంటారు ఆయన. ఆయన ఇక్ష్వాకు మహారాజు గారి వంశంలో పుట్టినవాడు, సూర్యవంశం వాడు. ఆయన భూమండలాన్ని చాలా కాలం పరిపాలించాడు, యజ్ఞాలు చేశాడు, బంగారం దానం చేశాడు, వస్త్రాలు దానం చేశాడు, గృహదానం చేశాడు. ఒక రోజున గురువుగారు వశిష్ఠుడు వచ్చి, నువ్వు ఎన్ని దానములు చేసినా అన్నదానం చెయ్యకపోతే నీకు ఇబ్బందులు వస్తాయి అన్నట్ట.
బంగారం కంటే అన్నం గొప్పదా? వస్త్రాల కంటే అన్నం గొప్పదా? అన్నానికి ఉంది పిడికడు ముద్దే కదా, దానికి అంత విలువే ఉంది. భూలోకంలో చాలామంది అన్నదానం చేస్తారులే, ప్రణవపీఠంలో ఎలాగో నిత్య అన్నదానం జరుగుతూ ఉంటుంది, వాళ్ళు చేసుకుంటారు. నేను మాత్రం బంగారమే దానం చేస్తా, ఇళ్ళే దానము చేస్తాను, అంతే తప్ప అన్నదానం చెయ్యనన్నాడు. ఎన్ని చెప్పినా వశిష్ఠుడి మాట వినలేదు. కొంతమంది మూర్ఖులు ఉంటారు, గురువుగారు అన్నీ చెప్పినా విని నువ్వు చెప్పినట్టు చెయ్యను, అన్నదానం జలదానం చెయ్యను అన్నాడు. ఇలా కొంతకాలం సాగింది. చివరికి ఎన్నో యజ్ఞాలు చేసి చచ్చిపోయాడు. సరిగ్గా అడవిలో ఈ చెరువు దగ్గరే ఆ శ్వేతుడి శరీరం విడిచిపెట్టాడు. ఆ శ్వేతుడి శరీరం ఇది. ఇంతకీ ఆ శ్వేతుడిని నేనే. నేను చచ్చి చావగానే నాకు ఈ దివ్య శరీరం వచ్చింది. నేను బ్రహ్మలోకానికి వెళ్ళిపోయాను. బ్రహ్మగారి దగ్గరికి వెళ్ళాను. బ్రహ్మలోకానికి వెళ్ళడం అంత తేలిక, కానీ నా తపస్సు వల్ల, నా యజ్ఞముల వల్ల, నా దాన ధర్మముల వల్ల, నా మంచితనం వల్ల బ్రహ్మలోకానికి వెళ్ళాను. కానీ తీరా బ్రహ్మలోకానికి వెళ్ళాక కడుపు కర్ర కర్ర కర్రలాడిపోవడం మొదలుపెట్టింది. ఆకలి వేసింది. ఈ ఆకలికి అక్కడ ఆహారం లేదు. బ్రహ్మలోకంలో ఆహారం ఉండదు అసలు. ఎందుకని? బ్రహ్మలోకానికి వెళ్ళిన వాడికి ఆకలి దప్పిక ఉండవు. అవి ఉంటే భూలోకం, అది లేకపోతే బ్రహ్మలోకం అన్నారు. అప్పుడు నాకు ఇదేంట్రా కడుపంతా తిప్పేస్తోంది, ఆకలేస్తోంది, గ్యాస్ ట్రబుల్ వస్తుంది, ఎలాగా అనుకుని బ్రహ్మ దగ్గరికి వెళ్ళి నమస్కరించి, బాబోయ్ ఇక్కడికి వచ్చాక కూడా ఆకలి వేస్తుంది ఏమిటని అడిగాడు. అప్పుడు ఆయన నవ్వి, బ్రహ్మలోకంలో ఆకలి, దప్పిక, ముసలితనము ఇవేం ఉండవు. కానీ నీకు ఇక్కడికి వచ్చాక కూడా ఆకలి ఎందుకు వేస్తుందో తెలుసా? దాహం ఎందుకు వేస్తుందో తెలుసా? భూలోకంలో ఉన్నప్పుడు అన్ని దానములు చేశావు, ఒక్క అన్నదానం జలదానం చెయ్యలేదు. అందుకే బ్రహ్మలోకానికి వచ్చినా నీకు ఈ కష్టం తప్పలేదన్నట్ట. అయితే నా బతుకు ఏమిటన్నాడు ఆయన. దీనికి ఒకటే మార్గం, నీ పాపానికి ప్రాయశ్చిత్తం అయ్యేదాకా నీకు విమానం ఇస్తాను. బ్రహ్మలోకం నుంచి రోజు ఆ విమానం ఎక్కి భూలోకానికి వెళ్ళి చెరువు దగ్గర నువ్వు విడిచిపెట్టిన నీ శవాన్ని పీక్కు తిను. ఆ శవం ఎవరికీ కనబడదు, ఏ జంతువులు దాన్ని ముట్టుకోలేవు. నిన్ను ఈ ప్రపంచంలో నిన్ను నీ శవాన్ని చూడగలిగేవాడు ఒక్కడే, ఆయనే అగస్త్య మహర్షి. అగస్త్యుడు నీకు కనబడేదాకా రోజు భూలోకానికి వెళ్ళి నీ దరిద్రపు శవాన్ని నువ్వే పీక్కు తిని మళ్ళీ పైకొస్తూ ఉండు. నువ్వు తిన్న తర్వాత నీ శవం యథాతథంగా తయారవుతుంది. అగస్త్యుడు కనబడ్డాడా ఆయన నీకు శాప విముక్తి కలగజేస్తాడు అని బ్రహ్మ చెప్పాడు. అప్పటి నుంచి కొన్ని వేల సంవత్సరములుగా నేను రోజు భూలోకానికి వచ్చి నా శవాన్ని నేనే పీక్కు తింటున్నాను. ఇన్నాళ్ళకి నా అదృష్టం పండి నీ దర్శనమయ్యింది, బాబూ నాకు శాప విముక్తి కలిగించు అని అగస్త్యుని కాళ్ళ మీద పడ్డాడు ఈ శ్వేతుడు. అప్పుడు ఆయన తన తపశ్శక్తి తన చేతిలోకి జలం ద్వారా తీసుకున్నట్ట. అంటే ఏమిటి, అగస్త్యుడి దగ్గర గొప్ప తపశ్శక్తి ఉంది. ఆ శక్తిని ఇతరులకు ధారపోసి బాగు చేయాలంటే కమండలంలో ఉన్న నీళ్లు చేతిలోకి తీసుకోవాలి. తీసుకుని మంత్రించి నా తపశ్శక్తిలో కొంత నీకు ధారపోస్తున్నాను, నీకు అన్నదానం చేయకపోవటం వల్ల వచ్చే పాపం పోగాక అని మీద తలగానే ఈ శవం మాయమైపోయింది. అంటే అర్థం ఏంటనమాట, ఇక ఇతనికి ఆకలి పోయినట్టే, ఇతని పాపం పోయినట్టే. ఇతనికి బ్రహ్మలోకంలో ఉండే వాళ్ళకి ఎలా అయితే ఆకలి, దప్పిక, ముసలితనము, చావు ఉండవో ఆ స్థితి వచ్చింది. అప్పుడు ఆయన ఆనందపడి, పెద్దలు గురువులు చెప్పిన మాట వెనక గురుద్రోహం చేసి ఇక్కడ ఇన్ని ఏళ్లు నానాయాతన పడ్డాను, బ్రహ్మలోకానికి వచ్చి కూడా సుఖం లేక బాధపడుతున్న సమయంలో నీ దర్శన భాగ్యం వల్ల నాకు ఈ సుఖం కలిగింది, నీకెప్పుడూ కృతజ్ఞుడై ఉంటాను. బ్రహ్మ నా నెత్తి మీద ఒక మణి ఉంది, ఆ మణి నీకు ఇచ్చేయమన్నాడు అని కృతజ్ఞతగా ఏం చేశాడు, ఈ శ్వేతుడి శిరస్సును ఒక మణి ఉంది, ఇటు పుట్టుకతో మణి వస్తుంది. ఆ మణి ఉన్నవాడికి ఆకలి దప్పిక ఉండవు, ఇది భూలోకంలో ఉన్న వాళ్ళకి. అందుకని ఆ మణి పీకి అగస్త్యుడి చేతిలో పెట్టి ఆయనకి ధన్యవాదాలు చెప్పి బ్రహ్మలోకానికి వెళ్ళిపోయాడు. ఈ కథని అగస్త్యుడు రాముడికి చెప్పి ఉత్తరకాండలో రాముడికి మణి ఇచ్చి, నువ్వు మానవ రూపంలో ఉన్నావు గనుక ఈ మణి దగ్గర పెట్టుకో, ఇది ఉన్నంతకాలం నీకు ఆకలి దప్పిక ఉండవు అంటాడు. ఎంత గొప్ప కథ ఇది మరి. అందువల్ల ఇప్పుడు మనం కూడా ఏం చేయాలన్నమాట, దానం చెయ్యాలి. కార్తీక మాసంలో మొదట చేయవలసింది స్నానం, దానివల్ల పాపాలు తొలగిపోతాయి. దానం చేస్తే ఈ పాపాలు తొలగిన తర్వాత మనము స్వర్గము వంటి ఉత్తమ లోకాలకు వెళ్ళాక అక్కడ ఆకలి దప్పిక మనల్ని పట్టి పీడించకుండా మనం సుఖంగా ఉండగలుగుతాం. కాబట్టి కార్తీక మాసంలో రెండవ కార్యక్రమం దానం. ఇక మూడవది ఏమిటి, ప్రదక్షిణ చెయ్యాలి. ఆలయాలకు వెళ్ళాక ఊరికి ఓ దండం పెట్టుకోవడం కాక శరీరము సహకరించినంత వరకు మూడు ప్రదక్షిణలో, ముప్పై మూడు ప్రదక్షిణలో లేక నూట ఎనిమిది ప్రదక్షిణలో చెయ్యండి. కొంతమంది మూఢులు ప్రదక్షిణ వద్దంటారు, వాళ్ళు మూర్ఖులని చెప్పారు. ఎవడు చేయమన్నాడండి ప్రదక్షిణ అని కొన్ని గడ్డి పరకలు ఈ మధ్యన యూట్యూబుల్లో పురాణాల రూపంలో చెప్పాయి. అది గడ్డి పరకలు లాంటి వాళ్ళు చెప్పే మాట కానీ జ్ఞానులు చెప్పరు. యాని కాని చ పాపాని జన్మాంతర కృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణ పదే పదే. ఈ జన్మలోనే కాదు, ఎన్నెన్నో జన్మలలో చేసిన మహాపాపములన్నీ ప్రదక్షిణ వల్ల తొలగిపోతాయని మనకి పురాణాలు చెప్పే మంత్రశాస్త్రం చెబుతున్నది. పదే పదే అంటే అడుగు తీసి అడుగు వేసినప్పుడల్లా, గుళ్ళో ప్రదక్షిణ చేసేటప్పుడు ఒక అడుగు తీసి ఇంకో అడుగు వేస్తున్నాం కదా, అదనమాట పదే పదే అంటే. ఇలా అడుగు తీసి అడుగు వేసినప్పుడల్లా ఈ జన్మలోనే కాదు, జన్మాంతర కృతానిచ, ఎన్నెన్నో జన్మలలో పూర్వజన్మలలో చేసిన పాపములు కూడా పటాపంచలైపోతాయి. అనేక జన్మలలో మనము చేసిన మహాపాపములను మన ప్రదక్షిణ ద్వారా తొలగించుకోవచ్చు. కాబట్టి కలియుగంలో ప్రదక్షిణ చెయ్యాలి. అనంతరం ఈశ్వరుడికి అభిషేకం చేయమన్నాడు. నిత్యాభిషేకం కానీ లేదా సోమవారాలు, ఏకాదశులు, మాస శివరాత్రుల్లో అయినా యథాశక్తిగా అభిషేకం చేయాలి. ఈ కార్తీక మాసంలో ఒక్కసారైనా బిల్వార్చన లేక లక్ష పత్రి పూజ చెయ్యాలి. లక్ష బిల్వాలు దొరికితే పర్వాలేదు, లేదా రకరకాల ఆకులు పట్టుకొచ్చి లక్షపత్రితో ఆయనకి పూజ చేయమన్నారు. అనంతరం ప్రదోషకాలంలో అంటే సూర్యుడు అస్తమిస్తున్నప్పుడు, సూర్యుడు ఉదయిస్తున్నప్పుడు ఈ కాలములో శివ దర్శనం చేసుకోండి. లింగ దర్శనం, లింగ స్పర్శనం మహాపుణ్యాలు ఇస్తాయి. కలియుగంలో మన అదృష్టవశాత్తు కొన్ని ఆలయాలలో లింగములను ముట్టుకొనిస్తున్నారు. అలాంటి చోటకి వెళ్ళి స్వయముగా తాకి భక్తి శ్రద్ధలతో అభిషేకం చేయటమో, లేక తాకడమో, ప్రదక్షిణ చేయటమో, ఓ పత్రి పెట్టడమో, దర్శనం చేసుకోవటమో చెయ్యాలి. ఇవి కలియుగంలో తప్పక చేసి తీరాలి. ఇంకా కలియుగంలో నిత్యం గురువందనాత్ మహాపాపేభ్యో విముచ్యతే. నిత్యం గురువుగారు దొరికితే ఆయనకి దండం పెట్టండి అన్నారు. మీ అదృష్టం బాగుంటే ఎదురుగుండా గురువు లభించవచ్చు, దొరకవచ్చు. ఒకవేళ గురువుగారు ఊళ్ళో లేరు, అప్పుడేం చేయాలి? మనస్సులోనే గురువుని తలుచుకుని అస్మద్గురువరేణ్యో అస్మద్గురువరేణ్యాయ నమః, అస్మద్గురుభ్యో నమః. ఎక్కువ మంది గురువులుంటే గురుభ్యో నమః అనుకోండి, ఒక్క గురువు ఉంటే గురవే నమః లేదా గురువరేణ్యాయ నమః అనుకోండి. ఒకవేళ సంస్కృతం రాకపోతే తెలుగులోనే మా గురువు గారికి మనస్సులో నమస్కరిస్తున్నాను అనుకోవాలి. ఇక తదనంతరం ఏదైనా ఒక శివాలయానికో ఇలా గురుపీఠాలకో వచ్చి అడిగి యాచించి ప్రసాదం తినాలట. ప్రసాదం పెడితేను ఒకరోజు పులిహార పెట్టారనుకోండి, ఏమండి కొంచెం పులిహార పెట్టండి అనాలి. ఏమండి ఇక్కడ ఏదో అన్న సంతర్పణ జరుగుతుందటండి, భిక్షాందేహి అని యాచించమన్నారు. శివుడు ఎప్పుడు యాచిస్తాడు. ఇప్పుడు కలియుగం కదా అహంకారం, గురువుగారు అన్నానికి పిలవడం ఏంటి, నేను రావడం ఏమిటి? ఇలాంటి వాళ్ళు కోటి జన్మలు మళ్ళీ కుక్క అయిపడతారు. ఒక జన్మ కాదు. నేనేం చెప్పినా ప్రామాణికంగా చెబుతున్నాను, లింగ పురాణం చెబుతున్న మాటే. అహంకారంతో నేను ప్రసాదం తినను, భోజనం తినను, వాడెవడో పిలవడం ఏమిటి, నేను తినవడం ఏమిటి అనకూడదట. అసలు పిలవడం ఏమిటండి? రాముడి పెళ్ళికి అందరం పెద్దలమే, అవునా? దేవుడి పెళ్ళికి అందరం పెద్దలమే. ఇప్పుడు ఇక్కడ పులిహార ప్రసాదం పెడుతూ ఉంటే గురువుగారు వచ్చి నన్ను బొట్టెట్టి మా ఇంటికి వచ్చి పిలవలేదండి, నేను ప్రసాదం తినండి అంటే వాడంత మూర్ఖుడి ప్రపంచంలో ఉంటాడా? ఎంత దురదృష్ట జాతకులు ఉంటారండి. ఇప్పుడు శ్రీశైలంలో వాళ్ళు వచ్చి ఏమంటే పద్మాకర్ గారు మీరు వచ్చి ప్రసాదం తినండి అని బొట్టు పెట్టి నన్ను పిలవాలా? నేనక్కడికి వెళ్ళి ఏమండో ఇంత ప్రసాదం పెట్టండి అని యాచించాలి. శివుడి కంటే మనం గొప్పవాళ్ళమా? శివుడు పార్వతీదేవి దగ్గరికి వెళ్ళి భిక్షాందేహి కృపావలంబనకరి మాతా అన్నపూర్ణేశ్వరి అన్నాడు. అంటే మనం శివుడి కంటే గొప్పవాళ్ళం అనుకుని అహంకరిస్తే నేను చెప్పలేను. కానీ కలియుగములో యాచించి తినమన్నారు. అన్నానికి రమ్మంటే కూడా తినకుండా పెడితే రాబోయే జన్మలో దరిద్రుడే పుడతట్టండో. ఇదొకటి ఖచ్చితంగా ఇక మీద గుర్తుపెట్టుకోండి. ఎప్పుడైనా గురువు గారు భోజనం చేయమంటే చేయండి. దానివల్ల వచ్చే నష్టం ఏమిటి? ఒకవేళ ఇలాంటి పవిత్ర కార్యములు జరుగుతున్నప్పుడు కనీసం ఇంతైనా ప్రసాదం తినకుండా పెడితే ఎంతో కొంత ఏది తిన్నా పర్వాలేదు, ప్రసాదం ఇడ్లీ తిన్నా ప్రసాదమే, పులిహార తిన్నా ప్రసాదమే, అరటిపండు తిన్నా ప్రసాదమే, ఏదో ఒకటి అక్కడ తినకుండా ఇంటికి వెడితే రాబోయే కాలంలో సదరిద్రో భవేత్, వాడు దరిద్రుడైపోతాడట. అప్పుడు అన్నం లేక బాబు అని అన్నం అని యాచించాల్సి వస్తుంది.
ఆ యాచన కంటే ఇది లాభం కదా. అయినా పరమేశ్వరుడి సన్నిధానంలో దొరికే భిక్ష ఎంత లాభం అది. పెడితేనే చెప్పేది, అసలు అక్కడ ప్రసాదమే లేకపోతే వేరే విషయం అనుకోండి. అక్కడ ప్రసాదం పంచి పెడుతున్నప్పుడు మాత్రం యాచించైనా స్వీకరించమన్నారు, ఒక్క కణమైనా జల బిందువైనా స్వీకరించమన్నారు. అందుకే పూర్వకాలంలో కార్తీక మాసంలో ఏమండి మీ ఇంట్లో ఇంత భిక్ష వెయ్యండి అని అడిగి తినేవారు. కాబట్టి ప్రసాద స్వీకారము తప్పక చెయ్యవలెను, గురు వందనము చెయ్యవలెను. ఇవన్నీ మనకి లింగపురాణం చెబుతున్న కొన్ని మహాద్భుతమైన విషయాలు. ఇక్కడ ఒక మీకు ఒక అద్భుతమైన ఘట్టం చెప్పాలి. ఇది వింటేనే చాలు జీవితం చరితార్థం అవుతుంది, భయంకర దారిద్ర్యాల నుంచి మనం విముక్తి పొందుతాం. ఇలాగా పూర్వజన్మలో కొన్ని తిరస్కరించి దారిద్ర్యం పొంది విముక్తి పొందినటువంటి ఒక మహానుభావుడి చరిత్ర చెప్పుకుందాం. అసలే అది లింగపురాణానికి ఆధారం. పూర్వం లింగపురాణం మేము చెప్పాం, అప్పుడు చెప్పినవి కాకుండా ఇప్పుడు మరిన్ని విశేషాలు అందులో మిగిలిపోయినవి ఇప్పుడు మీకు చెబుతున్నాను. పూర్వం ఈశ్వరుడు గుణరూప కర్మములు లేనటువంటి వాడు గుణరూప కర్మములు కలిగిన వ్యక్తిగా మారాడు. దానికే బేరము అని పేరు. నిజానికి పరమాత్మకి మనం అనుకున్నట్టుగా కళ్ళు, ముక్కులు, చెవులు, నాలుక, చర్మం, ముఖాలు ఇవేమీ లేవు. దీనికి రూపము అని పేరు. మీకు మీ గురువుగారు ఎదురుగుండా కనపడగానే ఓహో ఆయనకి ఈ ముఖం ఉన్నది, ఈ కళ్ళు ఉన్నాయి, ఈ చర్మం ఉన్నది, ఈ నాలుకున్నది, గిరజాలు వంటి మంచి ఒత్తైన జుట్టున్నది, మంచి నల్లని నిగనిగలాడే వేషాలున్నాయి, ఓ పాతికాళ్ళ కుర్రాడు అని నన్ను చూడగానే మీకు తెలుస్తుంది, అవునా? ఇలా ఒక రూపం ఉంటే దానికి ఏమని పేరు? సగుణము. దాన్నే సంస్కృతాల్లో మరో రకంగా బేరము అని కూడా పిలుస్తారు. ఇది నిజానికి భగవంతుడికి లేదు, కానీ సృష్టి చేయటం మొదలుపెట్టాక మానవుల్ని అనుగ్రహించడానికి ఆయన ఒక రూపం ధరించాడు. ఆ రూపమే పది చేతులు ఐదు శిరస్సులు కలిగిన ఒక దివ్య రూపం. అది సదాశివ రూపం, మహామహేశ్వర రూపం. శివుడి యొక్క మొదటి రూపానికి పది చేతులున్నాయి, ఐదు తలలున్నాయి. ఈ ఐదు తలలు ఒకటేమో నియతి, రెండవది కాలము, మూడవది విద్య, నాలుగవది రాగము, ఐదవది కళ. ఇవి అసలు పేర్లు. నియతి, కాలము, విద్య, రాగము, కళ అని ఐదు ముఖములు ధరించాడు ఆయన. ఈ ఐదు ముఖములే తర్వాత సద్యోజాతము, వామదేవము, అఘోరము, తత్పురుషము, ఈశానము అని పిలువబడ్డాయి. కానీ ప్రారంభావస్థలో నియతి, కాలము, రాగము, విద్య, కళ. అందులో నియతి అంటే తప్పక అనుభవించి తీరాలి. ఇక దాన్ని ఎవడూ బాగు చేయలేడు. ఒక్కొక్కడికి ఈ పూట కాలు